ఆమె ఒక డాక్టర్ అనే వాక్యాన్ని ఇంగ్లీష్లో ఇలా చెప్తాం, She is a doctor. ఇది positive సెంటెన్స్. ఆమె ఒక డాక్టర్ కాదు అనే వాక్యాన్ని కాదు అని చెప్పడానికి నెగిటివ్ సెంటెన్స్ చెప్తాం, నాట్ వాడి. She is not a doctor. She is not a doctor. ఆమె ఒక డాక్టర్ కాదు. ఆమె ఒక డాక్టరా ప్రశ్నించడానికి ఇంగ్లీష్లో ఇలా చెప్తాం, is she, is ముందు వాడతాం. అంటే క్వశ్చన్ వచ్చినప్పుడు ఈజ్ ముందు వాడతాం. Is she a doctor అని క్వశ్చన్ మార్క్ పెడతాం. ఎప్పుడైతే హెల్పింగ్ వర్బ్ ముందు వచ్చి క్వశ్చన్ మార్క్ తర్వాత వస్తుందో అది సెంటెన్స్ని క్వశ్చన్గా ట్రీట్ చేస్తాం. ఆమె ఒక డాక్టర్ కాదా, Isn't she a doctor? Negative క్వశ్చన్కి not plus question mark వస్తుంది. రాము ఒక engineer. Ramu is an engineer. ఇది positive వాక్యము. అంటే ఇక్కడ రాము ఒక ఇంజనీర్ అని చెప్తుంది ఇంగ్లీష్లో. రాము ఒక ఇంజనీర్ కాదు, ఇక్కడ Ramu is not an engineer అని చెప్తుంది. ఎందుకంటే నాట్ అంటున్నాం కాబట్టి నెగిటివ్ ఫామ్ ఇక్కడ ఉందన్నమాట. తర్వాత క్వశ్చన్, రాము ఒక ఇంజనీరా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. దాన్ని ఇంగ్లీష్లో Is Ramu an engineer అంటే హెల్పింగ్ వర్బ్ ముందు వాడి క్వశ్చన్ మార్క్ పెడతాము. ఇది క్వశ్చన్. అలాగే నెగిటివ్ క్వశ్చన్ కూడా ఉంటుంది. రాము ఇంజనీర్ కాదా, నెగిటివ్ క్వశ్చన్. ఇజంట్, ఇజంట్ అంటే negative question. Ramu an engineer అంటే రాము ఒక ఇంజనీర్ కాదా అని చెప్పాలంటే isn't Ramu an engineer అని వాడతాం. So please subscribe this channel for the latest updates.